నమస్కారము. ఈరోజు మనం మెదడుకు పదును పెట్టే కొన్ని చిక్కు ప్రశ్నలు, వాటి జవాబులు విందాము. మామిడి చెట్టెక్కి ఒకడు పండ్లు కోశాడు. రెండవ వాడు ఆ పండ్లను ఏరాడు. పండ్లలో 2 వంతులు కోసిన వాడికి, ఒక వంతు ఏరిన వాడికి అనే ఒప్పందం ప్రకారం పంచుకున్నారు. ఏరినవాడు కొసరి ఒకటి ఎక్కువగా తీసుకున్నాడు. అయినా కూడా దీనితో ఇద్దరి పండ్లు సమానమయ్యాయి. కోసిన పండ్లెన్ని, ఎవరెవరు ఎన్నెన్ని తీసుకున్నారు? ఆలోచించి చెప్పండి. జవాబు: కోసినవి 6 పండ్లు, పంచుకున్నవి 6. వ్రాత పుస్తకం వెల 3 రూపాయలు, పెన్సిల్ వెల అర్ధ రూపాయి. 100 రూపాయలకు 100 పుస్తకాలు కొనాలి. ఎలా? ఈ చిక్కు ప్రశ్న జవాబు విప్పండి చూద్దాము. జవాబు: 20 పుస్తకాలు 60 రూపాయలు అయితే 80 పెన్సిళ్ళు 40 రూపాయలు. సో 100 వస్తువులు 100 రూపాయలు. ఇది ఈ చిక్కు ప్రశ్న సమాధానం. ఒక ఆసామికి 9 బర్రెలు ఉన్నాయి. ఒకటో బర్రె 1 సేరు, రెండవ బర్రె 2 సేర్లు, మూడోది 3. ఇలా తొమ్మిదో బర్రె 9 సేర్ల పాలు ఇచ్చేవి. ఆ ఆసామి తన ముగ్గురు కొడుకులకు 3 బర్రెల చొప్పున పంచి ఇచ్చాడు. అంతేకాదు, ఒక్కొక్కనికి వచ్చిన 3 బర్రెలు ఇచ్చే పాలు కూడా సమానంగానే ఇచ్చాడు. అతడు ఎలా పంచాడు? ఆలోచించి చెప్పండి. జవాబు: మొదటివానికి 8 1 6 అనగా 15 సేర్లు, మూడేసి 3 5 7 ఇవి కూడా 15 సేర్లు, బర్రెలు 4 9 2 15 సేర్లు. ఇలా ఒక్కొక్కని వంతుకు 3 బర్రెలు 15 సేర్లు పాలు వచ్చేలా అతను వాటిని పంచాడు.
ముగ్గురు వర్తకుల్ని అడవిలో నలుగురు దొంగలు పట్టుకొని పోతున్నారు. ఇంతలో చంపుతా మింగుతా అంటూ ఒక భూతం వారికి ఎదురైంది. మొదటివాడు చాలా తెలివైనవాడు. భూతముతో ఇలా అన్నాడు. భూతమా, మేము ఏడుగురం వరుసలో నిలబడతాము. మొదటి నుండి ప్రతి నాలుగో వాణ్ణి లెక్కపెట్టి తిను. వంతు వచ్చిన మొదటి నలుగురిని తిని నీ దారిన నీవు వెళ్ళిపోవాలి అని అన్నాడు. దయ్యం సరే అని అంది. వర్తకుడు ఏడుగురిని ఒక వరుసలో నిలబెట్టాడు. దయ్యం ప్రతి నాలుగో వాణ్ణి లెక్కపెట్టి తినేసింది. 4 సార్లు దొంగల వంతే వచ్చింది. ఒక్క దెబ్బన దొంగలు దయ్యం రెండింటి పీడ వదిలించుకున్నాడు ఆ వర్తకుడు. ఇందులో అతడు వరుస ఎలా ఏర్పాటు చేశాడు? ఆలోచించి చెప్పండి. జవాబు: వర్తకుల్ని వరుసల్లో అనగా 2, 3, 7 స్థానాలలోనూ, మిగిలిన 4 స్థానాలలో అనగా 1, 4, 5, 6, 8 స్థానాలలో దొంగల్ని నిలబెట్టాడు ఆ వర్తకుడు.